హాయ్ ఫ్రెండ్స్, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం సంక్రాంతి ముగ్గుల పోటీ తప్పక చూడండి ఫ్రెండ్స్. సంక్రాంతి పండగ ముగ్గుల పోటీ. శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం సంక్రాంతి ముగ్గుల పండగ తప్పక చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చేసేయండి. మనం కొంచెం
సంక్రాంతి పండగ ముగ్గుల పోటీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం తప్పక చూడండి ఫ్రెండ్స్.
ఇందాక చెప్పాను, మీరు వెళ్తారా? ప్రసన్న, మీరు వెళ్ళండి. ఇగో ఆంటీ చేస్తున్నారు కదా, ఆంటీ చేస్తున్నట్టు పిల్లలందరూ చేయాలి.
వేశారంట, ఏమి విత్తనం వేశారంట రాజావారి తోటలో. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో నాటి అక్కల్లారా చంద్రగిరి కాయ కాసిందంట, ఏమి కాయ కాసి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం సంక్రాంతి పండగ ముగ్గులు, సంక్రాంతి పండగ ముగ్గుల పోటీ తప్పక చూడండి ఫ్రెండ్స్.
నవ్వులు నవ్వుదమా.
సంక్రాంతి పండగ ముగ్గుల పోటీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం తప్పక చూడండి ఫ్రెండ్స్.
గింతలు పెట్టుదమా, చెమ్మ చెక్కలు
స్థలములు కడుగుదమా,
వటపత్రములు దాగుడు మూతలు ఆడుదమా, తలుపుల చాటున వటపత్రములు కోయుదమా, కోతి కొమ్మ
చాటున దాగుదమా, అటవీ స్థలములు కడుగుదమా, యుదమా, చల్లని గంధము తీయుదమా, సఖియో పూయుదమా, అటవీ స్థలములు కడుగుదమా, మేయుదమా, పూల దండలు
కోయుదమా.
మహిమ చేసెను, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మా మాయదారి కృష్ణుడొచ్చి
పుట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, కొట్టబోతే
చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు పొన్న చెట్టు చెట్టు మీద పంతమాడి మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసే. కాళింది మడుగుల, కాళింది మడుగులోన కలయువాడమ్మా. బాలుడు కావచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. సుబ్బి గొబ్బెమ్మ పువ్వండి చెల్లెండియవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బండి గొండియవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బండియవే, కలువ పువ్వండి.
చందమామ చందమామ ఓ చందమామ, చందమామ కన్నులు నీలగిరి కన్నులు, నీలగిరి కన్నులకు నిత్యమల్లె చేను. ఏడు కొమ్మాలు, ఏడు కొమ్మాలు చూసి ఏడు ఆకులు, ఏడు ఆకులు చూసి ఏడు మొగ్గాలు, ఏడు మొగ్గాలు చూసి ఏడు పువ్వులు, ఆ పూలు ఈ పూలు పూలెట్లు చెప్పు. కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి, ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, నల్ల చామంతి పూలు 40,000 స్వామి. కాడకు చిన్న తిరుపతి రాజస్వామి కొనవయ్య పూలు కొంటాను మా బాల పూలెట్లు చెప్పు. కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి, ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, నల్ల చామంతి పూలు 40,000 స్వామి, ఎర్ర చామంతి పూలు 50,000. కొంటాను మా బాల పూలెట్లు చెప్పు. కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి, ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, నల్ల చామంతి పూలు 40,000 స్వామి, ఎర్ర చామంతి పూలు 50,000 స్వామి. కొన్నాడమ్మ రా.
ఒక 15 మినిట్స్లో ఇక్కడ చేరుకుంటున్నారండి. వాళ్ళు వచ్చిన వెంటనే విన్నర్స్ని రివీల్ చేస్తాము. విన్నర్స్కి ప్రైజ్లు అవి కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
భుజ భుజరే కుల పిల్లుందా, బుజ్జారే కుల పిల్లుందా, స్వామి దండకే పిల్లుందా, స్వరాజ్యమిచ్చిన పిల్లుందా,
స్వరాజ్యలక్ష్మి పిల్లుంది.
భుజ భుజరే కుల పేరేమి, బుజ్జారే కుల పేరేమి, స్వామి దండకే పేరేమి, స్వరాజ్యమిచ్చిన పేరేమి.
భుజ భుజ రేకుల పిల్లాడి పేరు స్వామి గంధం పిల్లాడెవరు, స్వరాజ్యలక్ష్మి పిల్లాడెవరు.
భుజ భుజరే కుల సుబ్బయ్య, బుజ్జారే కుల సుబ్బయ్య, స్వామి దండకే సుబ్బయ్య, స్వరాజ్యమి స్వామి దండకే చదువెంత, స్వరాజ్యమిచ్చిన చదువెంత.
భుజ భుజ రేకుల చదువు బీటెక్ బీటెక్ భుజారే కుల చదువు బీటెక్ స్వామి గంధం పిల్ల బీటెక్ స్వరాజ్యమిచ్చే పిల్ల.
భుజ భుజరే కుల
నీ చదువేంటి బుజ్జారే కుల పై చదువేంటి స్వామి దండల నీ చదువేంటి స్వరాజ్యమిచ్చే
బుజ్జారే కుల ఎల్కేజీ, స్వామి దండకే ఎల్కేజీ, స్వరాజ్యమిచ్చిన మీ భుజ భుజరే కుల మాకిష్టం.
బుజ్జారే కుల మాకిష్టం స్వామి దండలు మాకిష్టం.
భుజ భుజరే కుల కట్నమెంత, బుజ్జారే కుల కట్నమెంత, స్వామి దండకే కట్నమెంత, స్వరాజ్యమిచ్చిన కట్నమెంత. ఎకరాలు మాకొద్దు మాకొద్దు మీ 1000 రూపాయలు, గుణగణాలిస్తే తీసుకుంటాం.
2000 ఇస్తాం, 2 ఎకరాలు ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
మాకొద్దు మీ నాగవల్లమ్మ, మాకొద్దు ఎకరాల బుజ్జమ్మ.
10,000 ఇస్తాం, 10 ఎకరాలు ఇస్తాం, పట్టు పరుపులు ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.